హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు తెలంగాణ స్టైల్లో బాగారా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా కనుక తయారు చేసుకున్నారంటే వట్టి అన్నమే తినేస్తారండి, అంత బాగుంటుంది. సైడ్ డిష్గా కర్రీ ఏం లేకపోయినా కూడా ఈ అన్నమే తినేసేయచ్చు. ఇంకా పిల్లలకైతే బాగా నచ్చుతుందనమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేయండి. అందరూ చేసేదే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తుంటారు కదా. అయితే ఇవాళ నా స్టైల్లో మీకైతే అచ్చంగా తెలంగాణ బగారా రైస్ని చూపించబోతున్నాను. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది అయితే వీడియోలో చూసేద్దాము. ఇలా కనుక చేసుకున్నారంటే చూడండి, పొడి పొడిగా వస్తుందండి, మంచిగా పొడి పొడిగా చాలా బాగుంటుంది. అయితే ముందుగా కావలసిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, కొంచెం పుదీనా తీసుకోవాలి. అలాగే ఒక్క క్యారెట్, ఒక్క ఆలు అయితే వేస్తున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే సగం బౌల్ వరకు పచ్చి బఠానీ అయితే వేస్తున్నానండి. ఈ సీజన్లో పచ్చి బఠానీ ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఖచ్చితంగా బగారా రైస్లో వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చి బఠానీతో బగారా రైస్. అలాగే ఇంకా మిగతావన్నీ ఈ బగారాలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అదే బగారా దినుసులు అంటాం కదా, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచీ, దాల్చిన చెక్క, అవన్నీ ఏవి ఉంటే అవి వేసుకోండి. సాజీరా, అనాస పువ్వు, బండ పువ్వు అంటారు, అవన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనైతే టూ గ్లాసెస్ వరకు రైస్ని కడిగి నానబెట్టేసుకున్నాను. అయితే ఇక్కడ మీరు బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు, లేదంటే రెగ్యులర్గా ఇంట్లో వండుకునే రైస్తోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ రెగ్యులర్గా వండుకునే రైసే తీసుకున్నానండి. నాకు bagaraannam ఎక్కువగా ఈ రైస్ తోటే ఇష్టం అనమాట. బాస్మతి కంటే కూడా బగారా రైస్ ఎప్పుడు కూడా ఇంట్లో వండుకునే రైస్తో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా చేసుకోండి. బిర్యానీలోకి ఖచ్చితంగా మనం బాస్మతి రైసే వాడతాం కదా, ఈ బగారాని అప్పుడప్పుడు ఇలా ఇంట్లో వాడుకునే రైస్తో చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలన్నమాట బగారాకి. తర్వాత ఇదంతా కూడా బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న బగారా దినుసులు అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని అవి కొంచెం చిటపట అన్నాక అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చీలు యాడ్ చేసుకోవాలి. ఇంక ఈ బగారాలో మనము ఎర్రకారం వేసుకోం కాబట్టి పచ్చిమిర్చిని మన స్పైసీనెస్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఇవి కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి పుదీనా కూడా వేసుకోవాలి. ఇంకా పుదీనా మన ఇష్టం అనమాట, ఎంత వేసుకున్నా బాగానే ఉంటుందండి. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది బగారాకి. ఈ పుదీనా కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కూరగాయ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలండి. పచ్చి బఠానీ, అలాగే ఆలు, క్యారెట్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా కావాలంటే మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అది వేస్తే ఇంకా టేస్ట్ అనేది మారుతుందండి. ఇది మనం ప్లెయిన్గా బగారా రైసే అనుకున్నాం కాబట్టి ఈ క్యారెట్, ఆలు, బఠానీ ఈ మూడు వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా మిగతా వేసామంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్ మారిపోతుంది. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఆయిల్లో, ఈ నెయ్యిలో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గించాలండి. ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా మూత పెట్టి బాగా మగ్గిస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కాసేపు మూత పెట్టేసి మగ్గించాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి ఇవంతా కూడా ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడినంత, ఈ కూరగాయ ముక్కలకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇదంతా కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. బగారా రైస్కి ఎప్పుడు కూడా నెయ్యి మంచిగా ఉండాలండి. మంచి టేస్టీ నెయ్యి కనుక ఉన్నట్లయితే టేస్ట్ బాగుంటుందన్నమాట రైస్. అంతా బాగా కలిపేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి బఠానీ ఉడికిందో లేదో. మంచిగా ఉడికిపోయింది కదా, పచ్చి బఠానీ వేసాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని అంతా కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనం రైస్ ముందుగానే వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి, ముద్దగా రాకుండా బగారా పుల్లలు పుల్లలుగా పొడి పొడిగా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పట్టుకుంటుంది. కూరగాయ ముక్కలు అన్నీ వేసాం కదా. ఇదంతా ఇలా బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ రైస్ని బాగా వేగనివ్వాలి నెయ్యిలో. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటికి రెండు గ్లాసుల చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కనుక కుక్కర్ విజిల్ పెట్టేట్టుగా కుక్కర్లో చేస్తున్నట్లయితే కొన్ని వాటర్ తగ్గించి వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించి వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేస్తే మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది.
నేనైతే మామూలుగానే వండుతున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేశాను. ఇంక ఇదంతా బాగా కలిపేసి ఈ వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టారంటే ఒక ఫైవ్ మినిట్స్కే మనకి ఇలా ఉడుకు పట్టుకుంటుంది అన్నం అంతా కూడా. ఒకసారి అంతా కూడా ఇలా బాగా కలిపేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనము వన్ టీ స్పూన్ వరకే సాల్ట్ని వేసాం కదా, సాల్ట్ ఎంత పడుతుందో ఒకసారి వాటర్ని టేస్ట్ చూసుకొని సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నానండి ఈ స్టేజ్లో. అలాగే గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా కనుక ఉన్నట్లయితే అది కూడా ఒక వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఎక్కువ అవసరం లేదు. వన్ టీ స్పూన్ గరం మసాలా పొడి అయితే వేసాను. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి ఈ స్టేజ్లో. అంతా బాగా కలిపేసుకొని ఈ నీళ్ళంతా కూడా దగ్గర పడే వరకు మూత పెట్టకుండా స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఉడికించాలి. ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించారంటే మనకు వాటర్ అంతా కూడా దగ్గర పడుతుంది. చూడండి, ఇలా అంతా కూడా వాటర్ దగ్గర పడ్డాక ఇప్పుడు స్టవ్ని సిమ్లో కనుక్కొని మూత పెట్టేసి ఒక్క టెన్ మినిట్స్ పాటు ఉంచారంటే ఎంతో పొడి పొడిగా ఉండే తెలంగాణ స్టైల్ బాగారారైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా చివరిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేశారంటే, కావాలి అనుకుంటే మీరు ఇక్కడ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయలేదు, ఇలాగే బాగుంటుంది. వెయ్యరు కూడా యాక్చువల్గా తెలంగాణ బగారా రైస్లో. ఇది అందరికీ తెలిసిన రెసిపీ అయినా తెలియని వాళ్ళు కొందరు ఉంటారు కదండి, బ్యాచిలర్స్, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసం నేనైతే ఈ రెసిపీ పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ స్టైల్లో తయారు చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా చికెన్, మటన్, ప్రాన్స్ కర్రీతో అయితే ఇంకా అద్భుత అనమాట. నేనైతే వంకాయ మసాలాతో ఈ కర్రీ, ఈ రైస్ చేశాను. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.